వద్దు వద్దు, ఈ అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే. వద్దు వద్దు, ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు. భారీగా మోపుతున్నటువంటి కరెంటు ఛార్జీలను, అదనపు పేర్లతో మోపుతున్న కరెంటు ఛార్జీలను వద్దు వద్దు, అదానీ చెందినటువంటి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ కంపెనీకి చెందిన స్మార్ట్ మీటర్లు మాకు, ఈ అదానీ కంపెనీకి చెందిన స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ కంపెనీకి చెందిన స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే. వద్దు వద్దు, ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు, ఈ అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు. భారీగా మోపుతున్నటువంటి కరెంటు ఛార్జీలను, అదనపు పేర్లతో మోపుతున్న కరెంటు ఛార్జీలను వద్దు వద్దు, అదానీ చెందినటువంటి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు. అదానీ కంపెనీకి చెందినటువంటి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లని కూటమి ప్రభుత్వం వేగవంతంగా బిగించేందుకు చర్యలు ముమ్మరం చేసింది. నెల్లూరులో ప్రజల ఇళ్లకి వెళ్ళి మాయ మాటలు చెప్పి ఇవి మంచి మీటర్లని, తక్కువ బిల్లులు వస్తాయని అబద్ధాలు చెప్పి ఈరోజు కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ప్రజలు ఇళ్లలో లేని సమయాల్లో కూడా బిగిస్తూ ఉన్నారు. ప్రజలందరికీ మేము చేసేటటువంటి విజ్ఞప్తి, ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అనేవి మొత్తం విద్యుత్ వ్యవస్థని ప్రైవేటు అదానీ కంపెనీలకు కట్టబెట్టేందుకు ఈ కూటమి ప్రభుత్వం పన్నుతున్నటువంటి పన్నాగం. స్మార్ట్ మీటర్లు అనేటటువంటి మీ ఇళ్లలోకి వస్తే ఇక నెల నెల కరెంటు బిల్లు రాదు. రీఛార్జ్ చేసుకుని ఫోన్ రీఛార్జ్ చేసుకుంటున్నట్టు 50 యూనిట్లు, 100 యూనిట్లు, మనకి ఎన్ని యూనిట్లు కొనగలిగితే అన్ని యూనిట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ సమయంలో కరెంటు బిల్లులు పెంచుతారో తెలియదు. పగలు ఒక యూనిట్ రేటు, రాత్రి ఒక యూనిట్ రేటు, ఆదివారం ఒక యూనిట్ రేటు, పండగ పూట ఒక యూనిట్ రేటు. ట్రావెల్స్ బస్సుల్లో బెంగళూరు, హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు రోజుకు ఒక ఛార్జీలు ఎలా పెడతారో గంటకు ఒక విధంగా యూనిట్ రేట్లని మార్చేటటువంటి విధంగా ఈ స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి రెడీ చేస్తున్నారు. ప్రజల ఆస్తులని, స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు వీటిని మొత్తాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేదానికి, మొత్తం ఈ ప్రజల యొక్క అందరికీ కూడా విద్యుత్తుని అందుబాటులో లేకుండా ఆ సరఫరాని కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత నుంచి తప్పుకొని అదానీ కంపెనీకి అప్పనంగా కట్టబెట్టేందుకు చేస్తున్నటువంటి చర్యలు ఇవి. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని పిలిపించి ఈరోజు ఇంత ముమ్మరంగా పిలుపు బిగించేందుకు చర్యలకు పాల్పడడం వామపక్ష పార్టీలుగా దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు ఆపాలి. మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఏ విధంగా అయితే ఈ పగలగొట్టండి, ఈ మంచి కాదని మాట చెప్పారో వాటికి కట్టుబడి ఉండాలని చెప్పి, అదేవిధంగా కరెంటు ఛార్జీల భారం ఈ మధ్యనే మరలా అదనంగా ఒక 13,000 కోట్ల రూపాయల్ని మరలా ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో మోపారు. ఇంతకుముందు 30,000 కోట్ల రూపాయలను మోపున్నారు. కాల్చిన కరెంట్ 500 రూపాయలు అయితే అదనపు ఛార్జీల పేరుతో వచ్చేటటువంటి బిల్లు 700 రూపాయలు ఉంది. ఇది సరైంది కాదు. కరెంటు ఛార్జీలు కూడా తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు ఆపాలని చెప్పి వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. ఇప్పటికే ప్రజలపైన అధిక ఛార్జీలు పెంచి భారాన్ని మోపుతూ ఒక తలనొప్పిగా మారుతుంటే ఈ కరెంటు ఛార్జీలు అయితే ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లని గతంలో నుంచి మనం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు ఉపయోగం వల్ల ప్రజలకి చాలా నష్టం జరుగుద్ది. Prepaid smart meter Adani company. గతంలో టీడీపీ వాళ్ళు కూడా ఈ స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించారు. చాలా నారా లోకేష్ గారు అయితే స్మార్ట్ మీటర్లు బిగించేదానికి వస్తే వాళ్ళపైన తిరగబడండి, స్మార్ట్ మీటర్లని పగలగొట్టండి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇవాళ వాళ్ళ అధికారంలో వచ్చిన తర్వాత ఆదాని గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ ఏదైతే చెప్తారో దాన్ని అనుసరించి పోతున్నారు. ఇవాళ వాళ్ళు వేగవంతంగా స్మార్ట్ మీటర్లు బిగించుకుంటూ పోతున్నారు. ఎవరి అంటే ఇళ్లలో ఉన్న వాళ్ళకి కానీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి సంబంధం లేకుండా ఇళ్లలో లేని సమయంలో చూడడం, వాళ్ళ ఇష్టానుసారంగా బిగించేసి వెళ్ళిపోతున్నారు. ప్రజల్లో వీళ్ళ యొక్క అపోహలు ఏ విధంగా తీసుకొస్తున్నారంటే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటూ ఎక్కడికక్కడ స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు చేపట్టారు, వేగవంతం చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం నారా లోకేష్ గారిని, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని, గతంలో మీరే చెప్పారు స్మార్ట్ మీటర్లు చాలా ప్రజలకి చాలా నష్టం కలిగిస్తాయని చెప్పేసి. ఇవాళ ఆ స్మార్ట్ మీటర్లే మీకు ఏ విధంగా ముద్దు అనిపిస్తుంది అనేది మాకైతే అర్థం కావట్లేదు. అందుకే వామపక్షాలుగా దశల వారీగా ఏదైతే స్మార్ట్ మీటర్లు వద్దు, పాత మీటర్లే ముద్దు అని చెప్పి నినాదంతో దశల వారీగా పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్లు ఎక్కడైనా బిగించేదానికి వస్తే తిరగబడే విధంగా ప్రజల యొక్క చైతన్యాన్ని తీసుకొస్తాం. మా ఇళ్ళ కాడగానే ఎక్కడైనా వస్తే మటుకు ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్ని పగలగొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.